హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జొన్న పిండితో జొన్న రొట్టె చేస్తున్నా, ఓకేనా? ఇక వాటర్ అయితే వేడవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా నేను ఎలా చేస్తాను. ఇంకా వాటర్ అయితే వేడైనాయి ఫ్రెండ్స్. ఇక ఇట్లా పోసుకోవాలి, చేతి కాలుతుంది చేతి పెడితే. మొత్తం వాటర్ అయితే పోసుకున్నా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా నేనైతే ఇలానే చేస్తా. ఈ ముద్దలు ఇంకో సల్లీలు పోసుకుంటే అయితే కొంచెం విసుకాలి, ఇట్లా మంచిగా విసుకుంటేనే రొట్టె మంచిగా వస్తుంది. ఎప్పుడైతే ఇట్లా విసుకున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇప్పుడైతే పెంక పెట్టుకోవాలి. గ్యాస్ ముట్టించుకొని పెంక పెట్టుకోవాలి. పెంక వేడెక్కాలి ఫ్రెండ్స్. ఇంకా పెంక వేడయ్యేలోపు ఇంకా రొట్టె అయితే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇలా వేస్తా చూడండి. నేనైతే ఇలానే వేస్తా ఫ్రెండ్స్. ఇట్లా రౌండ్ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. పిండి మంచిగా విసుకుంటే రౌండ్గా వస్తుంది. పిండి విసుకుంటేనే పోతుంది ఏదైనా. పిండి ఎంత మంచిగా విసుకుతే రొట్టె కూడా అంత బాగుంటుంది. ఇట్లనే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా రౌండ్ తిప్పుకుంటా ఇట్లా కొట్టుకోవాలి. ఇంకా రొట్టె అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రొట్టె అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా కాల్చుకోవాలి.
పెంక మంచిగా వేడెక్కాలి, లేకపోతే అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా రొట్టె కాలినాక వాటర్ అయితే ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక క్లాత్ తీసుకొని అయితే పెడుతున్నా, చేతితో కూడా పెట్టచ్చు కానీ గ్యాస్ కదా మొత్తం ఖరాబ్ అవుతుందని చేతితోని పెడుతున్నా క్లాత్. ఇంకా వాటర్ వేసుకున్నాకైతే మరి వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కాలేసరికి ఇంకో రొట్టె వేసుకుంటున్నా. అన్నీ ఇలానే వేసుకోవాలి. ఇంకా ఇంకా రొట్టె అయితే కాలింది ఫ్రెండ్స్. మొత్తం మంచిగా కాల్చుకోవాలి రొట్టె అయితే. ఎట్లా వంగుతుంది చూడు ఫ్రెండ్స్. పెంక సన్నం ఉంది అందుకే నువ్వు అడగంటుతుంది. మొత్తం అయితే ఇట్లా కాల్చుకోవాలి, అంచులు సైడ్లు అన్నీ ఇట్లా కాల్చుకోవాలి. లేకపోతే మధ్యలో కావాలి, సైడ్లు కావాలి, ఒకటి పిండి పిండి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే కాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకుంటున్నా. మిగతా అన్నీ కూడా ఇట్లానే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అయితే ఇంకా వేసుకుంటున్నా, ఓకేనా. ఇంకా రొట్టెలు అయితే అన్నీ అయినాయి ఫ్రెండ్స్. ఇగో అన్నీ అయితే ఇలా వేసుకున్నా చూడండి. ఇంకో ఎనిమిది రొట్టెలు చేసిన ఫ్రెండ్స్. ఇంకా రొట్టెలో కాంబినేషన్ అయితే ఇక దొండకాయ కర్రీ నేను తింటున్నా ఫ్రెండ్స్. సూపర్ ఉంది, బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. బాయ్.